తెలంగాణ పంట పండిందో మారనున్న తెలంగాణ ప్రజల తలరాతలు ఇక డబ్బే డబ్బు. నమ్మాలా నమ్మదమా? ప్రపంచంలో ఎక్కడ దొరకని అరుదైన మూలకాలు తెలంగాణలో బయటపడ్డాయి. రైల్వే లైన్ నిర్మాణం కోసం తవ్వకాలు చేపడుతుండగా అరుదైన మూలకాలు బయటపడినట్టు గనుల శాఖ అధికారులు తెలిపారు. ఈ అమ్మాయి విషయం చాలా న్యూస్ ఛానల్లో కూడా రాలేదు, అంటే అప్పుడే సైడ్ చేసేస్తున్నారేమో. తెలంగాణ ఖజానాకు త్వరలోనే భారీగా నిధులు వచ్చి చేరనున్నాయి. తాజాగా రాష్ట్రంలో అరుదైన మూలకాల నిల్వలు బయటపడ్డాయి. ఎంతో విలువైన ఈ మూలకాలు చాలా అరుదుగా దొరుకుతాయి. దీంతో తెలంగాణ పంట పండిందని పరిశోధకులు అంటున్నారు. ఇది చాలా అరుదుగా దొరికే మూలకాలని అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఫోన్స్, కంప్యూటర్, హార్డ్ డ్రైవ్ వంటి పరికరాల్లో ఉపయోగించి ఈ అరుదైన మూలకాల నిల్వలు ఉన్నట్టు బయటపడింది. ఈ విషయాన్ని ప్రభుత్వం వెల్లడించింది. మనోహరాబాద్ కొత్తపల్లి రైల్వే లైన్ నిర్మాణంలో భాగంగా చేపట్టిన మట్టి తవ్వకాల నమూనాల పరీక్షల్లో ఈ విషయం వెల్లడైంది. 15 రకాల లాంతనైడ్స్తో పాటు సోడియం, యట్రియం గుర్తించిన సిఎస్ఐ నివేదిక ఇచ్చింది. ఇవి దాదాపు 567.47 చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్నట్లు తెలిపారు. సర్వేలో 17 లోహ మూలకాలు, 15 రకాల లాంతనైడ్స్ పాటు సోడియం, యట్రియం గుర్తించినట్టు గనుల శాఖ అధికారులు తెలిపారు. దీంతో రాష్ట్ర గనుల శాఖ నుంచి ఖనిజాల అన్వేషణకు కేంద్ర ప్రభుత్వాన్ని అనుమతి కోరింది. దీంతో కేంద్ర అనుమతి లభిస్తే రాష్ట్రానికి ఆదాయం రావడంతో పాటుగా ఈ రంగానికి సంబంధించిన కంపెనీలు కూడా వచ్చే అవకాశం ఉన్నాయి. దీంతో రాష్ట్రంలో ఉండే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభించడంతో పాటు దగ్గరలో ఉండే భూములకు కూడా భారీగా ధరలు పెరుగుతాయి, బొక్క పెరుగుతాయి. ఇప్పుడు చేసిన దానికి మొత్తం డ్యామేజ్ అయిపోయింది. బట్ నిజంగా ఇలా ఏమన్నా దొరికి భూమి ధరలు పెరిగితే మంచిదే కదా, మళ్ళీ రియల్ ఎస్టేట్ ఊపందుకోవాలి. రాజన్న సిరిసిల్ల జిల్లాలో లభించే ఈ మూలకాలకు ప్రపంచవ్యాప్తంగా మంచి డిమాండ్ ఉంది. ప్రభుత్వం వీటిని వెతికితీసి భారీగా ఆదాయాన్ని సంపాదించుకోనుంది. దీంతో రాష్ట్ర ఆదాయం పెరగడమే కాకుండా ప్రజలకు కూడా మేలు జరుగుతుంది. దొరికిందంతా అమ్ముకొని వచ్చిన డబ్బంతా రాష్ట్రం మీద పెడితే ప్రజలకు మేలు జరుగుతుంది. బట్ ఇందులో కనీసం 10% అయినా ప్రజలకు వచ్చేలా చేస్తారు ఈ అధికారులు అనేది మనకు పెద్ద డౌట్. సో మంచి విషయమే తెలిసింది. బట్ ఇది ఎంతవరకు నిజమో అనేది ఇంకా మనకు క్లారిటీ లేదు, ఎందుకంటే చాలా న్యూస్ ఛానల్స్ అయితే ఇది చెప్పట్లేదు. బట్ ఇదైతే రియల్గా దొరికింది అనేది మాట వాస్తవము. సో మంచి జరగాలని, ప్రజలందరికీ జాబులు రావాలని, కొత్త కంపెనీలు రావాలని, మన రాష్ట్రం ఇంకా ముందుకు వెళ్ళాలని, హ్యాపీగా మనందరూ ఉండాలని ఒక బ్రదర్గా నేను కోరుకుంటున్నాను. అదండి మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు king Sathish. ఉంటా మరి, బాయ్.